హైదరాబాద్ అనగానే మనకేం గుర్తొస్తుంది? చార్మినార్, బిర్యానీ, కరెక్టే. కానీ మనం ఈరోజు చూస్తున్న ఈ ఆధునిక హైదరాబాద్కి పునాదులెప్పుడు పడ్డాయో తెలుసా? 100 సంవత్సరాల క్రితం. అవును, ఈరోజు మనం ఆరవ నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ పాలనలోకే ప్రయాణం చేయబోతున్నాం. ఆయన కాలంలో హైదరాబాద్ ఎలా మారిపోయిందో చూద్దాం రండి. సో అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. హైదరాబాద్ అంటే వెరుం పాత కట్టడాలు, కోటలు మాత్రమే కాదు, దాని వెనక ఓ అద్భుతమైన ఆధునిక చరిత్ర దాగి ఉంది. మరి ఈ నగరాన్ని ఇప్పటి రూపంలోకి మార్చడానికి బీజాలు వేసిన ఆ కీలకమైన శకం గురించే మనమిప్పుడు వివరంగా తెలుసుకోబోతున్నాం. సరే, మరి ఈ ప్రయాణంలో మనం ఏమేం చూడబోతున్నాం? ముందుగా ఆ మార్పు మొదలైన పరివర్తనా శకం గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత విద్యారంగంలో ఎలాంటి సంస్కరణలొచ్చాయో చూద్దాం. ఇక పాలన, మౌలిక సదుపాయాలు, వైద్య రంగంలో జరిగిన అద్భుతాలు, చివరగా ఆ కాలం నాటి సాంస్కృతిక వారసత్వం మనపై ఎలాంటి ప్రభావం చూపిందో కూడా తెలుసుకుందాం. రైట్, ముందుగా మొదటి భాగానికి వచ్చేద్దాం. ఆరో నిజాం అధికారంలోకి వచ్చేసరికి హైదరాబాద్ ఒక రకంగా చెప్పాలంటే ఒక కీలకమైన మలుపులో ఉంది. ఆయన పాలన మొదలైనప్పట్నుంచే మార్పుకు గట్టిగా శ్రీకారం చుట్టారు. అంటే ఊరికే పెద్ద పెద్ద భవనాలు కట్టడం మాత్రమే కాదు, అసలైన మార్పు ప్రజల ఆలోచనల్లో రావాలి అని నమ్మారు. ఆ సంస్కరణలకు ఎలా పునాదులు వేశారో, ఆ శకం ఎలా స్టార్టయిందో ఇప్పుడు చూద్దాం. ఆయన పాలన మొదలైన మొదటి 10 ఏళ్లలోనే ఆయన విజన్ ఏంటో మనకు స్పష్టంగా తెలిసిపోతోంది. చూడండి, 1873లో ఒకవైపు ప్రజల కోసం పబ్లిక్ గార్డెన్స్ కట్టించారు. మరోవైపు సరిగ్గా ఆ తర్వాతేడాదే 1874లో సతీ సహగమనం లాంటి దారుణమైన దురాచారాన్ని నిషేధించారు. అంటే ఒకేసారి సామాజిక సంస్కరణలు, ప్రజా సౌకర్యాలు. అంతేకాదు, అదే సమయంలో చంచల్గూడ జైలు నిర్మాణం, హైదరాబాద్ స్టేట్లో మొట్టమొదటిసారి జనాభా లెక్కలు. ఇవన్నీ చూస్తుంటే ఒక మోడర్న్ అడ్మినిస్ట్రేషన్కి ఎంత పటిష్టమైన పునాదులు వేశారో అర్థమవుతోంది.
అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గమనించాలి. కేవలం బయటకు కనిపించే మార్పులే కాదు, అసలైన మార్పు ప్రజల మైండ్ సెట్లో రావాలి అని నిజాం గట్టిగా ఫిక్స్ అయ్యారు. మరి ఆ మార్పు ఎలా వస్తుంది? విద్యతోనే. అందుకే ఆయన ఆధునికీకరణ ప్రణాళికల్లో ఎడ్యుకేషన్కి టాప్ ప్రయారిటీ ఇచ్చారు. ఒక సమాజం ముందుకు వెళ్లాలంటే చదువే పునాది అని ఆయన నమ్మకం అన్నమాట.
సో ఈ విషయంలో 1884 సంవత్సరం హైదరాబాద్ ఎడ్యుకేషన్ హిస్టరీలోనే ఒక టర్నింగ్ పాయింట్. ఎందుకంటే ఆ ఏడాదే సయ్యద్ హుసేన్ బిల్గ్రామీని ఎడ్యుకేషన్ డైరెక్టర్గా అపాయింట్ చేశారు. అంతే, అక్కడ్నుంచే ఒక ఎడ్యుకేషనల్ రెవల్యూషన్ స్టార్ట్ అయింది. ఆయన లీడర్షిప్లోనే మొత్తం విద్యావ్యవస్థ రూపురేఖలే మారిపోయాయి. అయితే కేవలం మాటలు, ప్లాన్లు మాత్రమే కాదు, ఆ సంస్కరణలకి కావాల్సినంత డబ్బు కూడా పెట్టారు. ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కోసం ఆరవ నిజాం ఏకంగా సంవత్సరానికి 2,50,000 రూపాయల బడ్జెట్ కేటాయించారు.
ఊహించుకోండి, ఆ రోజులో అది ఎంత పెద్ద మొత్తమో, అక్షరాలా భారీ మొత్తం. ఈ ఫైనాన్షియల్ సపోర్ట్తోనే బిల్గ్రామీ విద్యాశాఖను పూర్తిగా మార్చేయగలిగారు. మరి ఆ డబ్బుతో ఏం చేశారంటారా? అక్షరాలా విద్యావ్యవస్థ స్వరూపాన్నే మార్చేశారు. చూడండి, ఉన్నత వర్గాల పిల్లల కోసం మదర్సా ఈ ఆలియా, తర్వాత మహబూబియా బాలికల కళాశాల, ధర్మానంద్ హైస్కూల్, దారుల్ ఉల్ ఉలూం పాఠశాల లాంటివి పెట్టారు. ఇక వొకేషనల్ ట్రైనింగ్ కోసం 1890లో వరంగల్లో ఏకంగా ఇండస్ట్రియల్ స్కూల్. ఇలా సొసైటీలో అన్ని వర్గాల వాళ్లకీ చదువుని దగ్గర చేశారు. అంతటితో ఆగలేదు. 1891లో అసఫియా గ్రంథాలయాన్ని స్థాపించారు. అదేనండి మనిప్పటి స్టేట్ సెంట్రల్ లైబ్రరీ. అదొక పెద్ద నాలెడ్జ్ హబ్ అన్నమాట. సరే, ఎడ్యుకేషన్ సంగతి చూసాం కదా. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు వెళ్దాం. చదువుతో పాటు పరిపాలనను కూడా మోడర్నైజ్ చేశారు. ఆ టైంలోనే హైదరాబాద్ సంస్థానం పనిచేసే విధానాన్నే మార్చేసిన కొన్ని కీలకమైన సంస్కరణలు జరిగాయి.
పరిపాలనలో వచ్చిన అతిపెద్ద మార్పుల్లో ఒకటి 1884లో అఫీషియల్ లాంగ్వేజ్ని మార్చడం. ఆలోచించండి, వందల ఏళ్లుగా పర్షియన్ భాష అధికార భాషగా ఉండేది. దాని స్థానంలో సామాన్య ప్రజలకు కూడా ఈజీగా అర్థమయ్యే ఉర్దూని తీసుకొచ్చారు. ఈ ఒక్క చేంజ్తో అడ్మినిస్ట్రేషన్ జనానికి చాలా దగ్గరైంది, ప్రభుత్వ పనులన్నీ చాలా సింపుల్ అయిపోయాయి.
ఈ సంస్కరణలో కేవలం భాష మార్పుతోనే ఆగిపోలేదు. 1905లో మనకు తెలిసిన చాలా ముఖ్యమైన పట్టణాల పేర్లను మార్చారు. ఉదాహరణకి పాలమూరుని మహబూబ్నగర్ అని, ఇందూరుని నిజామాబాద్ అని, మానుకోటను మహబూబాబాద్ అని, ఎదులాపురాన్ని ఆదిలాబాద్ అని, బొంగిరిని భువనగిరి అని మార్చారు. ఇవి ఊరికే పేర్లు మార్చడం కాదు, ఇది ఆ సంస్థానంపై నిజాం పాలనా ముద్రను ఇంకా బలంగా వేయడం, ఒక కొత్త అడ్మినిస్ట్రేటివ్, కల్చరల్ ఐడెంటిటీని క్రియేట్ చేసే ప్రయత్నమన్నమాట.
ఇక అగ్రికల్చర్, అదే స్టేటికి బ్యాక్ బోన్ అని ఆయనకు బాగా తెలుసు. అందుకే ఇరిగేషన్ మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు. దీనికోసం 1888లో ఒక ఇరిగేషన్ బోర్డును ఏర్పాటు చేశారు. ఆ తర్వాత 1897లో అయితే ఏకంగా ఒక ప్రత్యేక ఇరిగేషన్ డిపార్ట్మెంట్నే పెట్టారు. ఇలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చాలా బలోపేతం చేశారు.
ఓకే, ఇప్పుడు మెడికల్ ఫీల్డ్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడైతే ఆరవ నిజాం పాలనలో హైదరాబాద్ సాధించిన విజయాలు మామూలువి కావు. అవి కేవలం మన దేశానికే పరిమితం కాలేదు. వరల్డ్ మెడికల్ హిస్టరీలోనే హైదరాబాద్కి ఒక ప్రత్యేక స్థానాన్ని తెచ్చిపెట్టాయి. 1888లో ఆరవ నిజాం ఒక డేరింగ్ డిసిజన్ తీసుకున్నారు. అదే హైదరాబాద్ క్లోరోఫామ్ కమిషన్ ఏర్పాటు. సర్జరీలలో క్లోరోఫామ్ వాడటం ఎంతవరకు సేఫ్ అని తేల్చడానికి ఈ కమిషన్ పెట్టారు. అప్పట్లో మెడికల్ వరల్డ్లోనే ఇదొక ట్రెండ్ సెట్టింగ్ ఇనిషియేటివ్ అని చెప్పాలి.
ఆ కమిషన్ సక్సెస్కి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే డాక్టర్ రూపాబాయి ఫుర్దోంజీ.
ఈమె రెండవ క్లోరోఫామ్ కమిషన్లో పనిచేశారు. అసలు విషయం ఏంటంటే, ఈవిడే ప్రపంచంలోనే మొట్టమొదటి మహిళా అనస్థీటిస్ట్. ఒకసారి ఆలోచించండి, ఇది కేవలం హైదరాబాద్కే కాదు, మొత్తం భారతీయ మహిళలందరికీ గర్వకారణం.
ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే, సరిగ్గా ఇదే టైంలో 1897లో సర్ రోనాల్డ్ రాస్ సికింద్రాబాద్లో మలేరియా మీద రీసెర్చ్ చేశారు. మలేరియా దోమల వల్లే వస్తుందని కనిపెట్టింది ఆయనే. ఈ డిస్కవరీకి ఆయనకి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. అంత పెద్ద చారిత్రాత్మక పరిశోధనకు మన హైదరాబాదే వేదికైంది చూడండి.
సరే, అడ్మినిస్ట్రేషన్, సైన్స్ ఇవన్నీ చూశాం. వీటితో పాటు ఆర్ట్స్, కల్చర్, ఆర్కిటెక్చర్ను కూడా నిజాం బాగా ప్రోత్సహించారు. హైదరాబాద్ కల్చరల్ గ్లోరీకి ఆయన చేసిన సేవలు నిజంగా చాలా గొప్పవి.
ఆయన ఎంకరేజ్మెంట్తో హైదరాబాద్ ఆర్టిస్టిక్గా కూడా బాగా డెవలప్ అయింది. ఒకవైపు 1900లో యూరోపియన్ స్టైల్లో సర్దార్ మహల్ లాంటి బిల్డింగ్స్ కడుతున్నారు. మరోవైపు డాగ్ డెల్వీ, జలీల్ మాణిక్పూరి లాంటి గ్రేట్ ఉర్దూ కవులతో నిజాం దర్బారు కళకళలాడుతూ ఉండేది. అంతేకాదు, ఆ కాలంనాటి హైదరాబాద్ లైఫ్ని ఫ్యూచర్ జనరేషన్స్కి చూపించడం కోసం 1885లో ఫేమస్ ఫోటోగ్రాఫర్ లాలా దీన్ దయాళ్ని అఫీషియల్ ఫోటోగ్రాఫర్గా నియమించారు. ఎంత మంచి ఆలోచన కదా!
ఓకే, సో ఫైనల్గా మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న పాయింట్స్ అన్నీ ఒకసారి క్విక్గా చూద్దాం. ఎడ్యుకేషన్లో భారీ బడ్జెట్ కేటాయింపులు, అస్ఫియా లైబ్రరీ. అడ్మినిస్ట్రేషన్లో ఉర్దూని అధికార భాషగా మార్చడం, ఊర్ల పేర్లు మార్చడం. మెడిసిన్లో క్లోరోఫామ్ కమిషన్, ప్రపంచంలోనే మొట్టమొదటి మహిళా అనస్థీటిస్ట్. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇరిగేషన్ బోర్డ్, చంచలగూడ జైలు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఫీల్డ్లోనూ ఆరవ నిజాం మీర్ మెహబూబ్ అలీ ఖాన్ తన మార్క్ వదిలిపెట్టారు. ఆయన వేసిన స్ట్రాంగ్ ఫౌండేషన్ మీదే మన ఈరోజు ఆధునిక హైదరాబాద్ నిలబడి ఉంది.
కాబట్టి చివరిగా మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్నొకటుంది. 100 సంవత్సరాలకు పైగా క్రితం వేసిన ఆ పునాదులు, అప్పుడు మొదలుపెట్టిన ఆ సంస్కరణలు మన ఈరోజు హైదరాబాద్ మీద ఎంత ప్రభావం చూపిస్తున్నాయి? ఆ వారసత్వాన్ని మనం సరిగ్గా ముందుకు తీసుకెళ్తున్నామా లేదా? ఇది ఖచ్చితంగా ఆలోచి.